ప్రోగ్రాం పెడితే నేను అక్కడ పోయినా. ఉపన్యాసం మాట్లాడుతున్న సభలో ఒక రైతు లేచిండు పాపం, ఆయన అడిగిండు, కెసిఆర్ గారు కరెంటు మంచిగా వస్తలేదండి, మీరు బాగా కొట్లాడాలన్నారు. నేను చెప్పిన నా బతికే కొట్లాడని నేను బాగానే కొట్లాడతా, కానీ మీరు ఒక పని చేయండి అన్నా నేను చెప్పిన. ఏం చేయమంటావు సార్ అన్న. ఏం లేదు, మీ ఊరికి కరెంటు తెచ్చే స్తంభానికి మూడు తీగలు ఉంటాయి. ఒక్క తీగకేమో కాంగ్రెస్ పార్టీ జెండా కట్టుంది, ఇంకో తీగకేమో తెలుగుదేశం జెండా కట్టుంది, ఇంకో దానికేమో మూడు కలిపి కట్టుంది. ఏది? సిపిఐ, సిపిఎం, బీజేపీ. ఇక ఐదు జెండాలు మామూలు బలమా? ఫుల్ కరెంట్ వస్తుంది పోను నేను. ఏ గద్దె సార్ రాదన్న. రాదా? రాదు. రాదని నీకు ఎప్పుడైతే అర్థమైందో ఆ జెండాలన్నింటినీ నేలకేసి కొట్టు, నీ కడుపు నిండా కరెంట్ ఇచ్చే నీ తెలంగాణ జెండా పట్టు అని నేను చెప్పిన. ఈ సోయి రావాలి తెలంగాణలో. జెండా ఇచ్చి ఉరుకుమనంగానే ఉరుకుడు కాదు. బాయిల పడతామా, బొందల పడతామా, ఏ జెండా పట్టాలి, ఏ జెండా మనకు న్యాయం చేస్తుంది అనేది ఆలోచన చెయ్యాలి. ఈ జెండాలే కదా.